భారతదేశం నలుమూలల అష్టాదశ శక్తిపీఠాలు కలవు. అవి పద్దెనిమిది ఉన్నాయి. అవి ఎక్కడెక్కడ ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. నంబర్ వన్, ఇది పడిన ప్రదేశం ట్రింకోమలి అంటారు. శ్రీలంకలోని ట్రింకోమలి అనే ప్రదేశంలో పడింది. ఇక్కడున్న అమ్మవారి పేరు శాంకరీదేవి. పడిన అవ అవయవభావం కాలిపట్టీలు. నంబర్ టూ కంచి, ఇది తమిళనాడులో ఉంది. ఇక్కడున్న అమ్మవారి పేరు కామాక్షిదేవ కామాక్షిదేవి. పడిన భాగం వీపు భాగం. నంబర్ త్రీ ప్రద్యుమ్నం, ఇది గుజరాత్లో ఉంది. ఇక్కడున్న అమ్మవారి పేరు శ్రీ శృంఖలాదేవి. పడిన అవయవ భాగం పొట్ట భాగం. నంబర్ ఫోర్, ఇది మైసూర్లో ఉంది, కర్ణాటక స్టేట్లో. ఇక్కడ అమ్మవారి పేరును చాముండిదేవిగా పిలుస్తారు. ఇక్కడ పడిన అవయవ భాగం తల వెంట్రుకలు. నంబర్ ఫైవ్, ఇది ఆంధ్రప్రదేశ్లో అలంపూర్లో ఉంది. ఇక్కడ ఉన్న అమ్మవారి పేరు జోగులాంబాదేవి. పడిన భాగం పై పంటి భాగం. నంబర్ సిక్స్ శ్రీశైలం, ఇది కూడా ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. ఇక్కడ అమ్మవారి పేరు భ్రమరాంబికాదేవి. పడిన భాగము మెడ భాగము. నంబర్ సెవెన్, ఇది మహారాష్ట్రలోని షోలాపూర్లో ఉంది. ఇక్కడ అమ్మవారిని మహాలక్ష్మీదేవిగా పిలుస్తారు. పడిన భాగం కళ్ళు భాగం. నంబర్ ఎయిట్, ఇది మహారాష్ట్రలోని నాందేడ్లో ఉంది. ఏకవీరికాదేవి. ఇక్కడ పడిన భాగం కుడి కుడి చేయి. నంబర్ నైన్ ఉజ్జయిని, ఇది మధ్యప్రదేశ్లో ఉంది. ఇక్కడనే మహంకాళీదేవి అంటారు. ఉజ్జయిని మహంకాళీదేవి చాలా ఫేమస్. ఇక్కడ పడిన భాగం అమ్మవారిది పై పెదవి భాగం. నంబర్ టెన్, ఇది ఆంధ్రప్రదేశ్లో ఉంది, పిఠాపురంలో ఉంది. ఇక్కడ అమ్మవారి పేరు పురోహితాదేవి. పడిన భాగం ఎడమ చేయి భాగం. నంబర్ లెవెన్, ఇది ఒరిస్సాలోని కటక్లో ఉంది. ఇక్కడ అమ్మవారిని గిరిజాదేవిగా పిలుస్తారు. పడిన భాగం నాభి భాగం. నంబర్ ట్వెల్వ్ ద్రాక్షారామం, ఇది ఆంధ్రప్రదేశ్లో ఉంది. మాణిక్యాంబగా పిలుస్తారు, ఎడమ చేతి. ఈ ద్రాక్షారామం అనేది పంచారామాలలో కూడా ఒకటి. ఇక్కడ అమ్మవారిని మాణిక్యాంబ అని పిలుస్తారు. నంబర్ థర్టీన్ అస్సాంలోని గౌహతిలో పడ్డది, కామరూపి దేవిగా పిలుస్తారు. ఇక్కడ పడిన భాగం యోని భాగం. నంబర్ ఫోర్టీన్ ఇక్కడ ఉత్తరప్రదేశ్లోని ప్రయాగలో పడ్డది, ప్రయాగలో ఉంది. ఇక్కడ అమ్మవారిని మాధవేశ్వరి దేవి అంటారు. పడిన భాగం చేతి వేళ్ళు. నంబర్ ఫిఫ్టీన్, ఇది హిమాచల్ ప్రదేశ్లో ఉంది, జ్వాల అనే ప్లేస్లో. ఇక్కడ అమ్మవారిని వైష్ణవిదేవి అంటారు. చాలా ఫేమస్ ఇది, వైష్ణవి టెంపుల్ అంటాం మనం కూడా. ఇక్కడ పడిన భాగం తల భాగం. నంబర్ సిక్స్టీన్ గయా, ఇది బీహార్లో ఉంది, బుద్ధ గయా అని అంటారు దీన్ని కూడా. గయా ప్లేస్లో పడ్డది. ఇక్కడ అమ్మవారిని సర్వమంగళాదేవి అంటారు. పడిన భాగం చనుభాగం. నంబర్ సెవెంటీన్ ఉత్తరప్రదేశ్లో వారణాసిలో ఉంది. ఇక్కడనే అమ్మవారి మహాతల్లి విశాలాక్షిగా పిలుస్తారు. అయ్యవారితో కలిపి శివుడితో కలిపి ఉంటుంది ఇక్కడ విశాలాక్ష్మీదేవి. ఇక్కడ పడ్డది ముంజేయి భాగం. నంబర్ ఎయిటీన్, ఇది చదువుల తల్లి అమ్మవారు ఉన్న ప్లేసు జమ్మూ కాశ్మీర్లో ఉంది. ఇక్కడ అమ్మవారిని సరస్వతీదేవిగా పిలుస్తారు. పడిన భాగం కుడి చేయి భాగం.
సో ఇది మన ప్రతి ఒక్క హిందువుకు, ప్రతి ఒక్క మనిషికి భారతదేశంలో ఖచ్చితంగా తెలియాల్సిన విషయాలు. ఇవి అష్టాదశ శక్తి పీఠాలు గురించి తెలుసుకోండి. మీకు వీలైతే ఒక్కసారైనా వీటిని దర్శించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓం నమః శివాయ.